Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము పిల్లలకు గుణింతాలు నేర్పిస్తున్నాం కదండి. అయితే ఇలా ఒక టేబుల్ ఫామ్లో మనము గుణింతపు గుర్తులు ఇలా రాసి మిగతావి గుణింతాలు ఏ విధంగా రాయాలి అనేది నేను ఈరోజు చూపిస్తానండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మనము కా నుండి ఝ వరకు నేర్పించామండి. అయితే ఇప్పుడు మరికొన్ని గుణింతాలు నేర్పిస్తాను. ఇప్పుడు నేర్పించినట్టే మిగతా అన్ని గుణింతాలు కూడా పిల్లలకు మీరు నేర్పించేసేయండి. చూడండి, ఇప్పుడు ఝ వరకు మనం నేర్పించాం కదండి. ఇప్పుడు టా, టాకుది, నెక్స్ట్ ఠ, డ, ఢ, అన. ఇవి ఈరోజు మనము పిల్లలకు నేర్పిద్దాం. చూడండి, టా ఉంది కదండి. టాకు దీర్ఘమిస్తే టా, ఠాకు దీర్ఘమిస్తే ఠా, డాకు దీర్ఘమిస్తే డా, ఢాకు దీర్ఘమిస్తే డా, నాకు దీర్ఘమిస్తే నా. నెక్స్ట్ టా గుడిస్తే టి, ఠా గుడిస్తే ఠి, డా గుడిస్తే డి, ఢా గుడిస్తే ఢి, నా గుడిస్తే ని. చూడండి, టా గుడి దీర్ఘమిస్తే టీ, ఠా గుడి దీర్ఘమిస్తే ఠీ, డా గుడి దీర్ఘమిస్తే డీ, ఢా గుడి దీర్ఘమిస్తే ఢీ, నా గుడి దీర్ఘమిస్తే నీ. నెక్స్ట్ టాకొమ్మిస్తే టు, ఠాకొమ్మిస్తే ఠు, డాకొమ్మిస్తే డు, ఢాకొమ్మిస్తే ఢు, నా కొమ్మిస్తే ను. ఇలా నీట్గా కనబడుతుందండి. మనం ఎక్కడ వరకు రాస్తే అక్కడ వరకు. నెక్స్ట్ 2 అయిపోయింది కదండి. టాకొమ్ము దీర్ఘమిస్తే టూ, ఠాకొమ్ము దీర్ఘమిస్తే ఠూ, డాకొమ్ము దీర్ఘమిస్తే డూ, ఢాకొమ్ము దీర్ఘమిస్తే ఢూ, నా కొమ్ము దీర్ఘమిస్తే ను. నెక్స్ట్ టాకు రూత్వం ఇస్తే ట్రు, ఠాకు రూత్వం ఇస్తే ట్రు, డాకు రూత్వం ఇస్తే డ్రు, ఢాకు రూత్వం ఇస్తే ఢ్రు, నాకు రూత్వం ఇస్తే నృ. టాకు రూత్వం దీర్ఘమిస్తే ట్రూ, ఠాకు రూత్వం దీర్ఘమిస్తే ఠ్రూ, డాకు రూత్వం దీర్ఘమిస్తే డ్రూ, ఢాకు రూత్వం దీర్ఘమిస్తే ఢ్రూ, నాకు రూత్వం దీర్ఘమిస్తే నృ, చూసారు కదండి, ఇది ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా పిల్లలకు నేర్పించాలి. నెక్స్ట్ టాకేత్వం ఇస్తే టే, ఠాకేత్వం ఇస్తే ఠే, డాకేత్వం ఇస్తే డే, ఢాకేత్వం ఇస్తే ఢే, నాకేత్వం ఇస్తే నే. టాకేత్వం దీర్ఘం ఇస్తే టే, ఠాకేత్వం దీర్ఘం ఇస్తే ఠే, డాకేత్వం దీర్ఘం ఇస్తే డే, ఢాకేత్వం దీర్ఘం ఇస్తే ఢే, నాకేత్వం దీర్ఘం ఇస్తే నే. టా కింద ఐత్వం ఇస్తే టై, ఠా కింద ఐత్వం ఇస్తే ఠై, డా కింద ఐత్వం ఇస్తే డై, ఢా కింద ఐత్వం ఇస్తే ఢై, నా కింద ఐత్వం ఇస్తే నై. నెక్స్ట్ టాకోత్వం ఇస్తే టో, ఠాకోత్వం ఇస్తే ఠో, డాకోత్వం ఇస్తే డో, ఢాకోత్వం ఇస్తే ఢో, నాకోత్వం ఇస్తే నో. టాకోత్వం దీర్ఘం ఇస్తే టో, ఠాకోత్వం దీర్ఘం ఇస్తే ఠో, డాకోత్వం దీర్ఘం ఇస్తే డో, ఢాకోత్వం దీర్ఘం ఇస్తే ఢో, నాకోత్వం దీర్ఘం ఇస్తే నో. అలాగే ఔత్వం. ఇప్పుడు ఔత్వంతో టాకు ఔత్వం ఇస్తే టౌ, ఠాకు ఔత్వం ఇస్తే ఠౌ, డాకు ఔత్వం ఇస్తే డౌ, ఢాకు ఔత్వం ఇస్తే ఢౌ, నాకు ఔత్వం ఇస్తే నౌ. ఓకే అండి. ఇప్పుడు సున్నా. టాకు సున్నా పెడితే టం, ఠాకు సున్నా పెడితే ఠం, డాకు సున్నా పెడితే డం, ఢాకు సున్నా పెడితే ఢం, నాకు సున్నా పెడితే నం. టాకు రెండు సున్నాలు పెడితే టహ. ఠాకు రెండు సున్నాలు పెడితే టహ. డాకు రెండు సున్నాలు పెడితే డహ. ఢాకు రెండు సున్నాలు పెడితే డహ. నాకు రెండు సున్నాలు పెడితే నహ.
చూడండి, ఇవి ఇలా అంటే నేను షార్ట్స్లలో కూడా పెడుతున్నానండి. అయితే కొన్ని కొన్ని మాత్రమే, అంటే ఒక్క అక్షరంతోనే, ఇప్పుడు టాకేతో మిస్తే టే, ఠాకేతో మిస్తే అలా కొన్ని అక్షరాలు పెడుతున్నాను. ఇదేంటంటే ఫుల్ గుణింతం అంతా కూడా ఏ విధంగా చదవాలి, ఏ విధంగా రాయాలి అనేది ఇక్కడ నేను మొత్తం టేబుల్ ఫామ్లో ఇస్తున్నానండి. మీకు ఇక్కడ మొత్తం కంప్లీట్గా చూస్తే అర్థమైపోతుంది. ఓకేనా అండి? చూడండి, ఇప్పుడు టా, టాకు దీర్ఘం ఇస్తే టా, టా గుడిస్తే టీ, టా గుడి దీర్ఘం ఇస్తే టీ, ఇలా మనం గుణింతాలన్నీ కూడా పిల్లలకు నేర్పించేసాము. ఇంకా ఈ రకంగా కూడా ఒకసారి పిల్లలకు అలవాటు చేయండి. ఇవి చార్ట్స్ దొరుకుతాయండి. లేదు మేమే ప్రిపేర్ చేసుకుంటామంటే ఒక డ్రాయింగ్ షీట్ తీసుకొని కొంచెం టైం దానికి స్పెండ్ చేయాలి, అలా కూడా చేయొచ్చండి. లేదు అంటే ఇలా బోర్డ్స్ అయితే ఇప్పుడు ప్రతి పిల్లలకైతే ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీ బోర్డ్స్ అయితే పెడుతున్నారు. దాని మీద అయినా సరే మీరు రాసి చేయొచ్చు. కానీ ఇంకా ఇది చార్ట్ తీసుకుంటే ఇంకా బెటర్ అండి. మొత్తం అన్ని కా నుండి బండిరా వరకు ఉంటాయి, అలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు టా, ఠా, డా, ఢా, నా. నా అనేది ఎలా వస్తుంది అంటే నాకు దీర్ఘం ఇస్తే నా అని పిల్లలు చెప్పాలి. టీ అంటే టా గుడి దీర్ఘం ఇస్తే టీ అనేది పిల్లలు చెప్పాలి. మనము మీ అని చెప్పాలి. మాకేమిస్తే మీ అవుతుంది అంటే మా గుడి దీర్ఘం ఇస్తే మీ అవుతుందని పిల్లలు చెప్పాలి. నీ, నీ అంటే ఎలా చదవాలి? ఏమిస్తే నీ అవుతుంది? ఏ గుణింతపు గుర్తు ఇవ్వాలి? నా గుడి దీర్ఘం ఇస్తే నీ. పీ, ఏ గుణింతపు గుర్తు ఇవ్వాలి? పాకు గుడి దీర్ఘం ఇస్తే పీ, గుడి దీర్ఘం ఇవ్వాలి అనేది పిల్లలు చెప్పాలి. అలా చెప్పి పర్ఫెక్ట్గా చెప్తే ఇంకా అసలు వాళ్ళ జీవితాంతం ఇంకా వాళ్ళకి అసలు అది మతి మరుపు అనేది ఉండదండి. మర్చిపోవడం అనేది అయితే అస్సలు జరగదు. ఖచ్చితంగా నేను 100% చెప్తున్నాను. ఈ విధంగా కనుక పిల్లలకు గుణింతాలు నేర్పిస్తే అసలు వాళ్ళకు ఎప్పుడు కూడా మర్చిపోతారు అనేది అయితే ఉండదండి. ఇంకా వాళ్ళ బండ గుర్తు అనమాట ఇవి. బండ గుర్తుగా మనం ఇలా చెప్తే వాళ్ళకు మైండ్లో ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయి ఉంటాయి. వాళ్ళు తప్పు చేయడానికి అసలు వీలే ఉండదు. ఎప్పుడైనా ఒకటి అర్ధ చేస్తారు కావచ్చు, కానీ అస్సలు చెయ్యరండి. ఖచ్చితంగా గుణింతాలు, ఒత్తులు ఇవి రెండు నేర్పిస్తే పిల్లలు అసలు తప్పు చేస్తారు అనే దానికి అసలు ఉండదండి, అవకాశమే ఉండదు. ఖచ్చితంగా పిల్లలకు వస్తాయి. కానీ మనము కాస్త టైం వాళ్ళకు స్పెండ్ చేయాలి. మనకు ఓపిక అనేది మనకు ఉండాలి. ఏదైనా ఒక్క రోజులో ఏది రాదు. ప్రతిరోజు ఎంతో కొంత నేర్పిస్తూ ఉంటే, నేర్పిస్తూ ఉంటే అది 1 ఇయర్ పట్టొచ్చు, 2 ఇయర్స్ పట్టొచ్చు.
మ్యాక్సిమం 1 ఇయర్ లోపే ఇవన్నీ పిల్లలకు మనం నేర్పించవచ్చండి. నెమ్మది నెమ్మదిగా నేర్పించాలి. ఏది కూడా పిల్లలు ఒకరోజు మంచిగా రాస్తారు, ఒకరోజు రాయరు. మనం మంచిగా రాస్తున్నారు కదా అని పిల్లలకు 2 లేదంటే 4 వర్డ్స్ చెప్పేది నెక్స్ట్ డే ఇంకా ఈరోజు పిల్లలు బాగా రాసారని రేపు మనం 10 చెప్పినాం అనుకోండి, అక్కడ తప్పులు పోతాయి. కాబట్టి పిల్లలకు నెమ్మదిగానే అలవాటు చేసి వాళ్ళు ఓకే ఇంకా రాయగలుగుతారు అన్నప్పుడు మాత్రమే ఇంకో 2 పదాలు ఎక్స్ట్రా నేర్పించాలి. అలా అని ఒకటేసారి ఒక 15 పదాలు, 20 పదాలు అలా నేర్పించొద్దు. నెమ్మదిగా స్లోగానే వెళ్ళాలి, ఏం తొందర లేదు. పిల్లలు ఒక్కసారి నేర్చుకున్నారంటే ఇంకా వాళ్ళకి ఎప్పటికైనా గుర్తుండిపోతాయి. ఓకేనా అండి? ఈ విధంగా పిల్లలకు నేర్పించండి, చదివించండి, బాగా చదివించండి. మీరు పిల్లలకి ఒక నోట్బుక్లో అయినా స్లేట్లోనైనా ఒక్కొక్క గుణింత అక్షరాన్ని ఇవ్వండి, అది చదవమని చెప్పండి, డిక్టేషన్ పెట్టండి. పెద్ద పిల్లలైనా సరే, ఇది చిన్న పిల్లలకే కాదండి, పెద్ద పిల్లలకైనా సరే, మీరు 6th 7th ఆ క్లాస్ పిల్లలకైనా సరే, వాళ్ళకి కూడా తెలుగు రాదు, 10th వాళ్ళకి కూడా రాదండి, వాళ్ళకైనా సరే ఇలా 10 నిమిషాలు లేదంటే 15-20 మినిట్స్ అలా ఈ సబ్జెక్టుకి కేటాయించండి. ఎప్పుడు మనము కంపల్సరీగా డైలీ ఇంగ్లీష్, సైన్స్, మ్యాథమెటిక్స్ ఇవి మూడే మనం చేస్తాం. కానీ దీంట్లో కూడా పర్ఫెక్ట్ కావాలంటే దీనికి కూడా అంత టైం కేటాయించకపోయినా ఒక 20 మినిట్స్ పిల్లలకు కేటాయించండి. ఖచ్చితంగా వాళ్ళు దీంట్లో కూడా పర్ఫెక్ట్ అవుతారు. ఇంకా మనది మదర్ టంగ్ తెలుగు కాబట్టి తెలుగు అనేది పిల్లలు ఖచ్చితంగా రాయడం చదవడం వస్తే ఇంకా బాగుంటుంది. ఓకేనా అండి? మరి ఇలా నేర్పిస్తారు అని అనుకుంటున్నాను. ఇది మీ పిల్లలకు హెల్ప్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. అంటే ఏ పిల్లలైతే చాలా తెలుగులో చదవడం రాయడం సరిగా రావట్లేదో అలాంటి పిల్లలందరికీ కూడా ఇది యూజ్ అవుతుందండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీ పిల్లలకు నేర్పించండి, ఇంకా కొంతమందికి మీరు షేర్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయండి. వర్ణమాల ఏ విధంగా చదవాలి అనేది నేను నేర్పించాను, గుణింతాలు కంప్లీట్గా నేర్పించాను. అయితే ఇవి కూడా ఇప్పుడు నా వరకు నేర్పించాను కదండి. ఇంకా మిగతా గుణింతాలన్నీ కూడా ఇలానే, మిగతా అన్నీ కూడా బండి వరకు కూడా ఇలానే నేర్పిస్తాను. నెక్స్ట్ మనము ఒత్తులు పిల్లలకు ఏ విధంగా రాయాలి, ఏ విధంగా చదవాలి అనేది కూడా పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.